నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. కాంగ్రెస్ పార్టీ అగ్రనేత Rahul Gandhi Bharat Nyay Jodo Yatra నేటి నుంచి ప్రారంభం కాబోతోంది. ఇప్పటికే మణిపూర్ నుంచి ప్రారంభం అవుతుందంటూ కూడా ఏఐసిసి జాతీయ అధికార ప్రతినిధిగా ఉన్నటువంటి అహ్మద్ పేర్కొన్నారు. మరోవైపు గాంధీ భవన్లో కూడా ఏర్పాటు చేసినటువంటి మీడియా సమావేశంలో కూడా ఈ మేరకు కాంగ్రెస్ పార్టీ నేతలు చెప్తున్నారు. అయితే మణిపూర్లో ప్రారంభమయ్యే ఈ యాత్ర దేశంలోనే 15 రాష్ట్రాల గుండా కొనసాగి ముంబైలో ముగుస్తుందంటూ కూడా కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే ప్రకటించింది. ఈ క్రమంలో యాత్రలో భాగంగా 110 జిల్లాలు, 100 లోక్సభ స్థానాలు, 337 అసెంబ్లీ స్థానాలను కూడా కవర్ అయ్యేటట్లుగా కూడా కాంగ్రెస్ పార్టీ అత్యంత పకడ్బందీగా రోడ్ మ్యాప్ సిద్ధం చేసింది. ఈ యాత్ర కోసం కాంగ్రెస్ కార్యకర్తలు సిద్ధం కావాలంటూ కూడా సూచించారు. ఇప్పటికే రేవంత్ రెడ్డి వైపు నుంచి కూడా మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి అందరూ కూడా భారత్ న్యాయ యాత్ర పేరుతో పోస్టర్లు వాళ్ళ కార్లకు అతికించి కొంత సపోర్ట్ చేసినటువంటి పరిస్థితి. అంతేకాదు, యాత్రలో భాగంగా దేశంలోని సామాజిక, రాజకీయ, ఆర్థిక అంశాలను ప్రస్తావించినట్లు కూడా చెప్పారు. దీంతోపాటు దేశంలో యువత ఉద్యోగాలు అలాగే ఉపాధి అవకాశాలు లేక ఇబ్బందులు పడుతున్నటువంటి అంశాలను కూడా గుర్తు చేయబోతున్నారు యాత్ర ద్వారా. మరోవైపు బీజేపీ ప్రభుత్వం ప్రతి ఏడాది 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామంటూ కూడా మోసం చేసిందంటూ కూడా ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ నేతలు ఆరోపిస్తున్నారు. మరోవైపు నిత్యావసరాల ధరలతో పాటు ఇంధన ధరలు కూడా భారీగా ఆకాశాన్ని అంటిపోయాయి. మరోవైపు ఎవరికి అందుబాటులో లేనటువంటి నేపథ్యంలో వాటన్నింటినీ కూడా ఇవాళ భారత్ న్యాయ యాత్రలో బీజేపీని కడిగేసే పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు ప్రధాని మోదీ అబద్ధాలు చెప్తూ సామాన్య ప్రజలకు అన్యాయం చేస్తున్నారంటూ కూడా ఇప్పటికే ఏఐసిసి జాతీయ అధికార ప్రతినిధులందరూ కూడా విమర్శిస్తున్నటువంటి తరుణంలో రాహుల్ గాంధీ కూడా ఈ లైన్లోనే వీటన్నిటిపైన కూడా భారత్ జోడో న్యాయ యాత్ర సాగే అవకాశం కనిపిస్తుంది. దీంతో పాటు పలు చోట్ల ఆదివాసీ అల్ప వర్గాల మీద జరుగుతున్నటువంటి దాడులను కూడా ఆయన క్వశ్చన్ చేసే అవకాశం ఉంది. మరోవైపు బీజేపీ ప్రభుత్వ హయాంలో మహిళలపై జరిగినటువంటి దాడులకు కూడా న్యాయం జరగడం లేదంటూ కూడా ఎద్దేవా చేస్తున్నారు కాంగ్రెస్ పార్టీ. సో ఇక అంతేకాదు, ప్రశ్నించినటువంటి వారు గొంతు నొక్కే ప్రయత్నం కూడా బీజేపీ చేస్తుందంటూ కూడా చెప్తారు. ఇక బ్రిజ్ భూషణ్ విషయంలో ఆధారాలతో సహా తప్పిదాలు జరిగినట్టు కూడా ఫిర్యాదులు అందినా కూడా ఇప్పటి వరకు అతనిపై చర్యలు ఎందుకు తీసుకోలేదంటూ కూడా ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ నేతలు అలాగే పార్టీ కూడా ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి. సో ఇక నేటి నుంచి ప్రారంభమయ్యే కాంగ్రెస్ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ రెండో విడత యాత్రనే చెప్పుకోవాలి. మరోవైపు గతంలో భారత్ జోడో యాత్ర చేశారు, ఇప్పుడు భారత్ జోడో న్యాయ యాత్రకు సంబంధించినటువంటి ఆ పార్టీ ఇప్పటికే ఒక గీతాన్ని కూడా శుక్రవారం విడుదల చేసింది. పెద్ద ఎత్తున భయపడకు బాధపడకు అంటూ కూడా ప్రజలకు న్యాయం జరిగే వరకు కూడా పార్టీ ప్రతి ఇంటా తలుపు తడుతుందంటూ కూడా ఆ పాటతోటి కొంత ధైర్యం నింపే ప్రయత్నం చేస్తున్నారు. మరోవైపు ప్రతి పరిసరాలను కూడా చేరుకుంటుంది ఆ పాట అని కూడా అర్థం వచ్చేలా కూడా ఈ గీతంలో భారత్ జోడో యాత్ర సందర్భంగా ప్రజలతో రాహుల్ గాంధీ మమేకమైనటువంటి ఫోటోలను జత చేసింది. మరోవైపు సెప్టెంబర్ 22లో రాహుల్ గాంధీ దక్షిణాదిలో కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు కూడా 3500 కిలోమీటర్ల యాత్ర చేసి పెద్ద ఎత్తున పాదయాత్ర చేసి భారత్ జోడో యాత్ర ముగింపు చేశారు. మరోవైపు అదొక చరిత్రలో నిలిచిపోయినటువంటి ప్రక్రియ. సో ఇక న్యాయం కోసం పోరాటాన్ని నొక్కి చెప్తున్నటువంటి ఈ గీతం నిశ్శబ్దంగా భయపడొద్దని, భయపడ వద్దంటూ కూడా ప్రజలకు ఉద్బోధిస్తుంది. ఈ గీతం ఉన్నటువంటి వీడియోను, అంటే ఈ వీడియో సాంగ్ను రాహుల్ గాంధీ తన ట్విట్టర్ ఖాతాలో కూడా ఎక్స్లో షేర్ చేసినటువంటి పరిస్థితి. ప్రజలకు న్యాయం జరిగే వరకు కూడా ప్రతి తలుపు తడతాం, ప్రజలకు న్యాయం జరిగే వరకు ప్రతి దారి, ప్రతి పరిసరాలు, ప్రతి ఇంట పార్లమెంట్లో న్యాయం జరిగే వరకు కూడా విశ్రమించమంటూ కూడా చేసినటువంటి ఈ గీతం ఆద్యంతం కొంత ఇంట్రెస్టింగ్గా సాగే అవకాశం ఉంది. మరోవైపు భయపడకు బాధపడకు అని కూడా రాహుల్ గాంధీ ట్వీట్ చేశారు. పేదలకు ఆత్మగౌరవం కోల్పోయారని, నిరుద్యోగులతో యువత కలలు కంటున్నాయని, మహిళలు తమకు దక్కాల్సినటువంటి గౌరవం కోసం తహతహలాడుతున్నారంటూ కూడా ఈ పాటలో పేర్కొన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. మరోవైపు రెజ్లింగ్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియాకు సంబంధించి మాజీ చీఫ్ బ్రిజ్భూషణ్ శరణ్ లైంగిక వేధింపులకు కూడా వ్యతిరేకంగా రెజ్లర్ల నిరసనలు తెలపడం, మరోవైపు కోవిడ్ సమయంలో పెద్ద ఎత్తున దహన సంస్కారాలు నిర్వహించడం, మరోవైపు పార్లమెంట్లో ఎంపీలు తమ సస్పెన్షన్ వ్యతిరేకంగా నిరసన తెలిపినటువంటి దృశ్యాలతో ఈ వీడియో పాటను కొంత సోషల్ మీడియాలో పెట్టినటువంటి పరిస్థితి కాంగ్రెస్ పార్టీ వైపు నుంచి ఉంది. మరోవైపు ఖచ్చితంగా ఏదైతే భారత్ జోడో యాత్ర ద్వారా కాంగ్రెస్ పార్టీ కొంత అనూహ్యంగా రాహుల్ గాంధీ ఇమేజ్ పెరిగిందో ఖచ్చితంగా ఇవాళ న్యాయయాత్ర ద్వారా కూడా అంతే పెరిగే అవకాశం ఉంది. మరోవైపు యూపీఏ ప్రభుత్వ హయాంలో తీసుకొచ్చినటువంటి సమాచార హక్కు, విద్యా హక్కు చట్టాలు, మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం వంటి ప్రతిష్టాత్మక చట్టాలను హైలైట్ చేస్తున్నటువంటి ఈ వీడియో, ఆ పాట సంబంధించినటువంటి పెద్ద ఎత్తున ఇవాళ సోషల్ మీడియాలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా ఈ పాటని కొంత షేర్ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా భారత్ జోడో న్యాయయాత్రకు అందరి మద్దతు లభిస్తోంది. ఇప్పటికే పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేతలు, మరోవైపు తెలంగాణ లీడర్లు రేవంత్ రెడ్డి నుంచి కోమటిరెడ్డి, మంత్రులందరూ కూడా ఆయా సంబంధించినటువంటి సొంత కార్లకు న్యాయయాత్రకు సంబంధించినటువంటి స్టిక్కర్లు అంటించి పెద్ద ఎత్తున ఇవాళ దానికి సపోర్ట్ చేస్తూ కొంత దానికి చెప్తున్నటువంటి పరిస్థితి. మరోవైపు రేవంత్ రెడ్డి స్వయంగా ఢిల్లీ నుంచి దావోస్కు వెళ్లే ముందు భారత్ జోడో న్యాయయాత్రలో పాల్గొని అక్కడి నుంచి ఆయన దావోస్కు వెళ్లే పరిస్థితి కనిపిస్తుంది. సో పెద్ద ఎత్తున ఇవాళ అందరూ కూడా భారత్ జోడో న్యాయయాత్రకు మద్దతు తెలుపుతున్న కనిపిస్తున్నారు. మరోవైపు ఖచ్చితంగా బీజేపీని ఎండగట్టే ప్రయత్నం ఈ న్యాయయాత్ర ద్వారా చేస్తారు. ఖచ్చితంగా ఈ న్యాయయాత్ర ఎన్నికల నాటికి కాంగ్రెస్ పార్టీకి సత్ఫలితాలు ఇస్తుందంటే కూడా కాంగ్రెస్ పార్టీ ఆశిస్తోంది. మరోవైపు రాహుల్ గాంధీ ఇమేజ్ అమాంతం జోడో యాత్రలో ఏ విధంగా అయితే వచ్చిందో న్యాయయాత్ర ద్వారా కూడా కొంత దేశవ్యాప్తంగా ఖచ్చితంగా సంచలనం రేపే అవకాశమే స్పష్టంగా కనిపిస్తోంది. For more please watch hashtag.